ప్రభువైన యేసుక్రీస్తు ప్రశస్త నామములో ఇక్కడ కూడి ఉన్నటువంటి దేవుని బిడ్డలైన మీకు అందరికీ కూడా హృదయపూర్వకమైన ప్రేమ వందనాలు. అలాగే విశ్వాసవాక్కు అనే ఆధ్యాత్మికమైన కార్యక్రమాన్ని వీక్షించుచున్నటువంటి ప్రియులైన శ్రోతలందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మరి మీరు బాగుండాలని తప్పక మా అనుదిన ప్రార్థనలో మేము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాము. చిన్న విన్నపం ఏంటంటే, ఈ విశ్వాసవాక్కు అనే కార్యక్రమం కేవలం విశ్వాసము ద్వారా కొనసాగించబడుతుంది కాబట్టి మీ అనుదిన ప్రార్థనలో తప్పక ఈ కార్యక్రమాల గురించి మీరందరూ ప్రార్థన చేయాలని ప్రభు పేరట మీకు అందరికీ కూడా నేను మనవి చేస్తున్నాను. ఇంకా ఏమీ ఆలస్యం చేయకుండా దేవుని వాక్య ధ్యానంలోనికి మనం వెళ్ళబోతూ ఉన్నాము. మీ బైబిల్ చేత పట్టుకుని దయచేసి శ్రద్ధగా దేవుని మాటలు ఆలకించాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఈ రాత్రి దేవుని వాక్యములోనికి వెళదాం. ఈరోజు మెసేజ్ యొక్క టైటిల్ ఏమిటంటే, పాపము చేయకుండా ఎవరు ఉండగలరు? అందరూ చెప్పండి ఏంటి? పాపము చేయకుండా ఎవరు ఉండగలరు? మీరు అడగొచ్చు, అయ్యా పాపం చేయకుండా ఉండడం అసాధ్యం కదా సార్, పాపము చేయకుండా ఎవరు ఉండగలరు? నిజం చెప్తున్నాను, ఈరోజు దేవుడు తన వాక్యాన్ని బట్టి ప్రభు మనతో మాట్లాడునుగాక. యేసుక్రీస్తు సేవ చేస్తున్న దినాలలో యోహాను సువార్త 8వ అధ్యాయం 3 నుంచి 11 వచనాల వరకు ఉన్న వృత్తాంతాన్ని దయచేసి ఒకరు గట్టిగా చదవాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తున్నాను. యోహాను సువార్త 8వ అధ్యాయం 3వ వచనము నుండి.
శాస్త్రులను పరిసయ్యులను వ్యభిచారమందు పట్టబడిన ఒక స్త్రీ తోడుకుని వచ్చి ఆమెను మధ్య నిలువబెట్టి, బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారం చేయుచుండగా పట్టబడెను. అట్టి వారిని రాళ్ళు రువ్వి చంపవలెనని ధర్మశాస్త్రములో మోషే మనకు ఆజ్ఞాపించెను కదా, అయినను నీవేమి చెప్పుచున్నావని ఆయన అడిగిరి.
ఓకే.
ఆయన మీద నేరము మోపవలెనని ఆయనను శోధించుచు ఇలాగున అడిగిరి. అయితే యేసు వంగి నేల మీద వ్రేలితో ఏమో వ్రాయుచుండెను. వారు ఆయనను పట్టు వదలక అడుగుచుండగా ఆయన తల చూచి, మీలో పాపము లేనివాడు మొట్టమొదట
పాపము లేనివాడు మొట్టమొదటి రాయి ఆమె మీద వేయుడని.
రాయి వేయవలెనని వారితో చెప్పి మరలా వంగి నేల మీద వ్రాయుచుండెను. వారు ఆ మాట విని పెద్దవారు మొదలుకొని చిన్నవారు వరకు ఒకని వెంట ఒకడు బయటికి వెళ్ళిరి. యేసు ఒక్కడే మిగిలెను. ఆ స్త్రీ మధ్యను నిలువబడి ఉండెను. యేసు తల ఎత్తి చూచి, అమ్మా, వారు ఎక్కడ ఉన్నారు? ఎవరునూ నీకు శిక్ష విధింపలేదా అని అడిగినప్పుడు ఆమె, లేదు ప్రభువా అనెను. అందుకు యేసు, నేనును నీకు శిక్ష విధింపను, నీవు వెళ్ళి ఇక పాపము
నీవు వెళ్ళి ఇక పాపము చేయకుమని ఆమెతో చెప్పను.
చేయకుమని ఆమెతో చెప్పెను.
శ్రద్ధగా మనం విందాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభుల వారు ఒలీవల కొండకు వెళ్ళి రాత్రంతా ఆయన ప్రార్థనలో ఉన్నాడు. ప్రార్థనలో ఉండగా తెల్లవారేటప్పటికీ ఆయన దేవాలయంలోనికి తిరిగి వస్తూ ఉన్నాడు. చూడండి, ఈ లోపులో కొంతమంది జనం, అంటే జనం అంటే ఎవరంటే శాస్త్రులు, పరిచయులు, వ్యభిచారంతో పట్టబడిన స్త్రీని తరుముకుంటా వస్తున్నారు. తరుముకుంటా వస్తున్న సమయంలో యేసు ప్రభు వస్తున్నాడు. ఇప్పుడు తరిమే వాళ్ళు తరవకుండా, రాళ్ళు ఉన్నాయి కదా కొట్టేయచ్చు కదా ఆమెని. యేసు ప్రభుని అడుగుతున్నారు, అయ్యా మోషే ధర్మశాస్త్రం చెప్తా ఉంది, వ్యభిచారముతో పట్టబడిన స్త్రీని రాళ్లతో కొట్టి చంపాలనుంది, మరి ఏం చేయమంటావు? మరి నేను అంటాను, కొట్టాలని రాయబడి ఉన్నప్పుడు కొట్టేయచ్చు కదా వెళ్ళు. అసలు యేసు ప్రభుని ఎందుకు అడగాల? అసలు యేసు ప్రభు వద్దంటే అసలు ఆలోచన వేరు. యేసు ప్రభు కనుక వద్దంటే ఆ రాళ్ళు యేసయ్య మీద ఇసిరి చంపేద్దామని ఆల్ ప్లాన్. ఇప్పుడు ఆయన మీద నేరము మోపవలెనని ఆయనను శోధించుచు ఇలా అడిగారు అని రాయబడి ఉంది వాక్యంలో. అంటే యేసు ప్రభుని శోధించడానికి వీళ్ళు అడిగారు. ఏ ఆయన అమాయకుడేటి? అడక్క ముందే హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు కదా. ఇక్కడికి వచ్చిన మనం మీ హృదయ రహస్యాలు దేవునికి తెలుసు. హల్లెలూయా. ఏం తెలుసు ఆయనకి? హృదయ రహస్యాలు తెలుసు. ఒకవేళ టీవీ ముందు కూర్చున్న వాక్యం వింటూ ఉన్నవారులారా, నీ హృదయ రహస్యాలు దేవుడు ఎరిగిన వాడై ఒకవేళ నీతోనే మాట్లాడవచ్చు. అయితే ఆయన వంగేదో రాసుకుని అంటా ఉన్నాడో, పట్టేస్తారు, ఏ ఏసేమంటావు అంటే ఆయన సింపుల్గా ఒక మాట అన్నాడు, రే మీలో పాపము లేనివాడు. అందరు చెప్పండి ఏంటి? పాపము లేనోడు మొన్న రాయేయండి అన్నాడు. వంగి అక్కడ వచ్చిన వాళ్ళందరూ జాతకాలు రాస్తున్నాడు.
విచిత్రం ఏంటంటే నాన్న, ఈమె తెలిసేటట్టు చేసింది, వీళ్ళు తెలియకుండా చేశారు. బట్టబయలు అయ్యి బాబు రాయి ఎత్తినప్పటికి రాచేటప్పటికి అయ్యి బాబోయ్ అని రాయి విసిరి వెళ్ళిపోయేవాడంట. ఒకటెనకాల ఒకడు, ఒకటెనకాల ఒకడు వెళ్ళిపోయారు. ఇంతకు విచిత్రమైన సంఘటన ఏంటంటే, ఏ పాపము లేని యేసయ్య పాపము చేసిన ఆమె చివరికి మిగిలారు. నేను చాలా సంగతులు చెప్పాలి గనక ఈ ప్రస్తావన అంతా మనకు తెలుసు కాబట్టి ఏదో టూకీగా చెప్పేసి నేను ముందుకెళ్తాను. ఆయన అంటున్నాడు, ఆమె ఇంకెవరూ నిన్ను శిక్ష విధింపలేదా అని అంటే ఆమె అంటుంది, లేదు ప్రభువా. అందుకు యేసయ్య ఏమన్నారు తెలుసా? నేనును నిన్ను శిక్ష విధింపను, కానీ నీవు వెళ్ళి ఇంకేం చేయొద్దు, మాట్లాడాలి. నీవు వెళ్ళి ఇక పాపము చేయకు. ఇప్పుడు వరకు అనుకూలించో అనుకూలించకో పాపం చేశావు, కాబట్టి నువ్వు వెళ్ళి నువ్వు ఇక నువ్వేం చేయొద్దంటే పాపము చేయొద్దు. నువ్వు అనుకూలించే అనుకూలించకో పాపం చేశావు, కాబట్టి నీవు వెళ్ళి ఇక నువ్వేం చేయొద్దు తెలుసా, పాపము చెయ్యొద్దు అని వాక్యం చెబుతా ఉంది. ఇంతకీ నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు పాపము చేయకుండా ఎవరు ఉండగలరు? ఈ లోకములో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి పాపము చేయకుండా పరిశుద్ధంగా జీవించాలనేది యేసయ్య ఉద్దేశం. ఇంతకీ పాపము చేయకుండా ఎవడు ఉండలేడంటే 7 మాటలు కాదు, ముచ్చటగా 3 మాటలు చెప్తాను. మొట్టమొదటిగా ఎవడు పాపము చేయలేడు అంటే దేవుని మూలముగా పుట్టినవాడు. అందరూ చెప్పండి ఏంటి? దేవుని మూలంగా పుట్టినవాడు పాపము చేయలేడు. వాక్యం చూద్దాం. మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయం 9వ వచనాన్ని చదువుదాం. దేవుని మూలముగా పుట్టిన ప్రతి వానిలో ఆయన బీజము నిలుచును గనుక వాడు పాపము చెయ్యడు.
ఆయన బీజము నిలుచును, వాడు పాపము చేయడు, వాడు దేవుని
వాడు దేవుని మూలముగా పుట్టినవాడు గనుక
పాపము చేయజాలడు.
పాపము చేయజాలడు. అమ్మ వినాలి, ఎవడు పాపము చేయుడంట? నెంబర్ 1, దేవుని మూలంగా పుట్టినవాడు పాపం చేయలేడు. ఎవడు అసలు దేవుని మూలంగా పుట్టడం ఏంటి? దేవుని మూలంగా పుట్టడం ఏంటంటే, యోహాను సువార్తలో నికోదేము అనే యూదుడు యేసు ప్రభు దగ్గరకు వచ్చాడు. యేసు ప్రభుని అడుగుతున్నాడు, ఏమని? అయ్యా, దేవుని రాజ్యంలో ఉండాలంటే ఏం చేయాలయ్యా అని అడిగాడు. ఏం చేయాలి అడిగాడంటే నికోదేముతో యేసు ప్రభు ఏం చెప్పాడు? ఒకడు ఆత్మ మూలంగా జన్మిస్తే కానీ, నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మిస్తే కానీ వాడు దేవుని రాజ్యంలో ప్రవేశించలేడు అని యేసు ప్రభు చెప్పాడు. ఇప్పుడు నికోదేము ఏమంటాడంటే, అయ్యా నేను ముసలోన్నయ్యాను, మనిషిని ఎలాగా జన్మింపగలడు? రెండో మారు నా తల్లి గర్భాన ప్రవేశించి నేను జన్మింపగలనా అని ఆయన అడుగుతున్నాడు యేసు ప్రభుని. ఆయనేమో నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మించాలనంటే, పుట్టాలి అంటే నేను మళ్ళీ నా తల్లి గర్భాన నేను జన్మించాలా అని అడుగుతున్నాడు. యేసు ప్రభు అన్నాడు, రా అది కాదురా, నీటి మూలంగా జన్మించడం అంటే బాప్తిసం, ఆత్మ మూలంగా జన్మించడం అంటే రక్షించబడి బాప్తిసం తీసుకున్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా పరిశుద్ధాత్మను పొందుటే. నేను మీకు క్లియర్గా వివరంగా చెప్తాను. ఏమండి, దేవుని మూలంగా పుట్టడం అంటే నెంబర్ 1, యోహాను మొదటి పత్రిక 5వ అధ్యాయం మొదటి వాక్యాన్ని చదువుకుందాం. యేసే క్రీస్తై ఉన్నాడని నమ్మే ప్రతివాడు దేవుని మూలముగా పుట్టి ఉన్నాడు.
దేవుని మూలముగా పుట్టించిన వానిని ప్రేమించుచు ప్రతివాడును ఆయన మూలముగా
అమ్మ వినండి, దేవుని మూలంగా పుట్టడం అంటే నెంబర్ 1, యేసే క్రీస్తై ఉన్నాడని నమ్మటం. అందరూ చెప్పండి, యేసే క్రీస్తై ఉన్నాడని నమ్ముటయే దేవుని మూలంగా పుట్టడం. ఏంటంటే యేసే క్రీస్తై ఉన్నాడని మనం ఏం చేయాలంట? నమ్మడమే కదా దేవుని మూలంగా పుట్టడం. విన్నారా? దేవుని మూలంగా పుట్టడం అంటే తల్లి గర్భాన్ని రెండోసారి పుట్టడం కాదు. యేసే క్రీస్తై ఉన్నాడని మనం ఏం చేయాలి? నమ్మాలి కదా. ఏమండి, నమ్మకుండా, యేసే క్రీస్తై ఉన్నాడని నమ్మకుండా మనం దేవుని మూలంగా పుట్టం కదా. చాలా మంది చెప్పే అమాయకమైన మాట ఏంటంటే, యేసుబాబు గురించి కూడా మాకు తెలుసండి, అందరిలో ఒకడండి అండి. హలో, అందరిలో ఒకడు కాదు ఆయన, అందరిలాంటి వాడు కాదు ఆయన, అందరిలో ఒకడు ఎలా గెట్టేద్దాం మనం? ఈయనకి కామ మోమ మదమర్చర్యాలు లేనివాడు నా యేసయ్య.
అర్థమవుతుందా? ప్రపంచానికి యేసే క్రీస్తు అయి ఉన్నాడని ఆయన చూపులో గాని, ఆయన జననములో గాని, ఆయన మాటల్లో గాని, ఆయన క్రియలలో గాని, ఏమండి, నాలో పాపముందని మీలో ఎవరు స్థాపించగలని ప్రపంచానికే శవాలు విసిరిన వాడు నా యేసయ్య. చప్పట్లు కొట్టండి గట్టిగా. ప్రపంచానికే శవాలు విసిరిన వాడు నా యేసయ్య. నువ్వు యేసే క్రీస్తు అయి ఉన్నాడని ఎవరైతే హృదయపూర్వకంగా నమ్ముతారో వారేనట దేవుని మూలంగా పుట్టినోడు. ఎవరటండి? యేసే క్రీస్తుని నువ్వు నమ్మాలి. ఏ ఒక్క వ్యక్తి అయితే నమ్ముతారో, ఎవరైతే నమ్ముతారో వారేనట దేవుని మూలముగా పుట్టినవారు. Praise the Lord. అంటే నేనంటాను, నమ్మాలంటే నమ్మాలి. ఆయన ఒక్కడే అని నువ్వు నమ్మాలి. ఆయనే అనేక సార్లు నేనే ఆయనని ప్రూవ్ చేసుకున్న సందర్భాలు. నేనంటాను, ఆయన ఎలా ప్రూవ్ చేసుకున్నాడు, మనం ఎలాగ ఎందుకు ఆయన నమ్మాలి అని గనక నీవు ప్రశ్న నీలో మెదిలితే చారిత్రాత్మకంగా అనేకమైన కార్యాలే ఆయనను నమ్మేటట్లుగా చేసింది. దాంట్లో ఒక వృత్తాంతం ఏంటంటే, మార్తా మరియల సహోదరుడైన లాజరు బేతనియా గ్రామములో లాజరు భయంకరమైన వ్యాధి చేత చనిపోయాడు. ఈ సంగతి మనకు తెలుసు. చనిపోయి సమాధి చేయబడిన తర్వాత 4 దినాల తర్వాత యేసు ప్రభు ఆ బేతనియా గ్రామానికి వచ్చాడు. దానికి ముందు చాలా గందరగోళం జరిగింది. శిష్యులు అన్నారు, యేసయ్య మనం అక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, నువ్వు ప్రేమించేవాడు చనిపోయాడు, ఇప్పుడు చాలా గందరగోళంగా ఉంది, వెళ్ళటం అంత క్షేమం కాదైనా. కానీ 4 దినాల తర్వాత వెళ్ళాడు. ఎంతకు విచిత్రం ఏంటంటే, యేసు ప్రభు వస్తాడనే సంగతి మార్తమ్మ గారికి తెలిసింది. మార్తమ్మ గారికి తెలిసి ముందుగానే యేసు ప్రభు వస్తున్నాడని నేను ఎరిగి యేసు ప్రభు దగ్గరికి వెళ్ళింది. వెళ్ళి ఏమంటదంటే, అయ్యా నీవు గనక నీవే గనక ఇక్కడ ఉంటే నా తమ్ముడు చనిపోయేవాడు కాదు. ఇప్పుడు యేసు ప్రభు అన్నాడు, ఎప్పుడేంటి నేను వచ్చానుగా. యేసు అంటున్నాడు, నీ సహోదరును మరలా లేచానని ఆమెతో చెప్పాడట. చెప్పన్నాడు, మార్తా, అందుకు యేసు అన్నాడు, పునరుత్థానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకుతాడు, బ్రతికి నాయందు విశ్వాసముంచువాడు ఎన్నటికీ చనిపోడు. ఈ మాటలు నమ్ముచున్నావు అని యేసయ్య అడిగాడు.
వెంటనే ఆమె అంటది, యోహాను సువార్త 11వ అధ్యాయం 27వ వచనంలో ఆమె, అవును ప్రభువా, నీవు లోకమునకు రావలసిన దేవుని కుమారుడు అయిన క్రీస్తువని నమ్ముచున్నానని ఆమెతో చెప్పగా, వెంటనే ఆమె అంటుంది, అవును ప్రభువా. మార్తమ్మ ఏమంటుందండి? అవును ప్రభువా, నీవు లోకానికి రావలసిన దేవుని కుమారుడు అయిన క్రీస్తువని నేనేం చేస్తున్నాను? నమ్ముచున్నాను. ఇప్పుడు మార్తమ్మని అడిగాడు యేసయ్య. ఇప్పుడు ఏమంటుంది ఈమె? అయ్యా, నువ్వు లోకానికి రావలసిన దేవుని కుమారుడు అని నమ్ముచున్నాను అని అంది కదా. మరి ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాడు. మరి అమ్మ వచ్చింది, ఆమెను చూసి ఈయనకి కన్నీళ్ళు వచ్చేసినాయి. ఏం చేయడు? ఎంతకు అక్కడ ఉన్నాడు అంటే, అయ్యా సమాధి చేశాడంటే, ఆ సమాధి దగ్గర తీసుకెళ్ళి యేసు ప్రభు అన్నాడు. ఏమన్నాడు తెలుసా? ఏయ్, సమాధి మీద రాయి తొలగమంటే ఈవిడ వెళ్ళిపోయి సమాధి కట్టుగా నిలబడిపోయింది. ఎవరో? మార్తమ్మ గారు. ఏమంటుంది? అయ్యా, నా సోదరుడు చనిపోయి 4 దినాలు అయింది అయ్యా, ఇప్పుడు రాయి తిత్తే ఏం కొడతాడు చెప్పండి? రాయి తిత్తే ఏం కొడతాడో? కంపు కొడతాడో అని అంటే చూడండి ఒకసారి 39వ వచనం చదవండి. యేసు రాయి తీయడని చెప్పగా చనిపోయిన వాడు సహోదరైన మార్త వచ్చాడ, ప్రభా అతడు చనిపోయి 4 దినములైంది కనుక ఇప్పుడు వాడు వాసన కొడతాడని ఆయనతో చెప్పు. ముందు ఆయన ఏమన్నాడు? బ్రతికి నా యందు విశ్వాసం ఉంచాడు అనగా చనిపోడు. ఏమండి, నా యందు విశ్వాసం ఉంచేవాడు ఎంటనికి చనిపోడు. ఈ మాట నమ్ముతున్నామండి. పెద్ద మనిషి ఏమంది? మార్తమ్మ లాంటి పెద్ద మనుషులు చాలా మంది నమ్మేస్తామండి అయ్యారే అనే రకాలు చాలా మంది ఉంటారు. మార్తమ్మ నువ్వు నమ్ముతున్నాను, దేవుని కుమారుడు అని నమ్ముతున్నానంటే రాయి తీయమంటే చచ్చిపోయి 4 దినాలు అయిపోయింది ప్రభా, కంపు కొట్టేస్తున్నాడు ప్రభా అంటే. హాయ్ కింద వచ్చంలో మనం చూస్తే అంటాడు, అందుకు యేసు నీవు నమ్మిన ఎడల, ముందు నువ్వు నమ్ముతానన్నావుగా, నువ్వు నమ్మితే నువ్వు ఏం చేస్తావు? మార్తమ్మ లాంటి బ్యాచీలు చాలా మంది ఉన్నారు, నమ్మేమంటారు ఏంలాగా, అయ్య బాబు ఏమైపోయిందో బాబా, ఏంటది? నమ్మితే నా మహిమను చూస్తావు. ఇప్పుడు నేనేమంటానంటే యేసే క్రీస్తు అయి ఉన్నాడని ప్రూవ్ చేసుకోవడానికి ఆయన అన్నాడు, తీయండి. మీరు అడగచ్చు, నాకు వల్లమాల డౌట్ వచ్చింది, ఏ చచ్చినోళ్ళు లేపేసినోడు రాయి తీయాలి కదా అని. నాకు ప్రభు ఒక పాట నేర్పాడు దాని గురించి. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా హల్లెలూయా. రాయి తీయడం పెద్ద విశేషం కాదు.
రాయి తీయడం ఏంటంటే ఇతను నమ్మకానికి ఒక పరీక్ష. చూడండి, సారేపద్యాన్ని ఎదవరాలని, అయ్యా తొట్లో పట్టిన పిండి బుడ్లో కొంచెం నూనె ఉందయ్యా, నాకు నా కొడుక్కి సరిపోద్దయ్యా అంటే, ఇప్పుడు దైవజనుడు ద్వారా దేవుడే అన్నాడు, అందులోనేది వెళ్ళి అదేంటయ్యా దుర్మార్గం, నాకు నా కొడుకు సరిపోద్దండి మొదట అప్పమిమ్మంటావా? పరీక్ష అదే. చూడండి, వెనుదిరగకుండా వెళ్ళి ఆమె నమ్మకంతో దైవజనుడు చెప్పినట్టు, మనమైతే కొండకు నుచ్చినేసేసి ఆలోచించింది, ఏమైపోద్ది ఈయన ఎలాగ అడిగాడు, ఆయనకు ముందే చెప్పాను నా కొడుకు నాకు సరిపోద్దంటే మళ్ళీ ఏదో మూతు నాయకుడి ఇంటికి ఆతి నాయకుడు వెళ్ళాడు అన్నట్టుగా, ఏదంటే మరి ఇదేంటి, ఇది ధర్మమా న్యాయం అని పెద్ద తెగ ఆలోచన చేసేద్దాం. వేచి రక్త విజయం ఆమె ఏమి ఆలోచన ఏం చేయలేదు. ఏదో 100 మందికో 1000 మందికో భోజనాలు ఎట్టేయాలంటే తెగ ఆలోచన చేసేస్తున్నాడు ఏజ్ రక్త విజయం. నీ ముఖానికి ఎదరోడు వెళ్ళి మెక్కేయడం కాదు ఏజ్ రక్త విజయం, పెట్టే స్వభావం ఉండాలా. అదే ఆమె మరు మాట్లాడకుండా దైవజనుడు దేవుడు చెప్పినట్టుగా వెళ్ళి ఆమె చేసింది కదా. కొన్ని సమయాలలో పరీక్ష జరుగుతూ ఉంటుంది. ఇంతకీ నేనేమంటానంటే, యేసే క్రీస్తై ఉన్నాడని నమ్మితేనే మనము దేవుని మూలంగా పుట్టిన వాళ్ళం. ఇప్పుడు ఆయన అనేక సందర్భాల్లో నమ్మిన వారందరి పట్ల ఆయన అనేకమైన కార్యాలు చేశాడు. ఇప్పుడు నేను అంటాను, విషయంలోనికి వెళ్తాను. దేవుని మూలంగా పుట్టిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా పాపం చేయలేడు కదా. దేవుని మూలంగా పుట్టడం అంటే ఏంటో చెప్పండి. ఒకటి, యేసే క్రీస్తై ఉన్నాడని మనం ఏం చేయాలి? పరిపూర్ణంగా నమ్మాలి. నేను అంటాను, నువ్వు నమ్మితేనే నీ కుటుంబంలో దేవుడు అద్భుతాలు చేస్తాడు. చెప్పండి గట్టిగా. మనం ఏం చేయాలా చెప్పండి? ఎలా నమ్మాలి? పరిపూర్ణంగా మనము ప్రభువుని ఏం చేయాలి? నమ్ముడప్పుడే కదా మన జీవితాల్లో ఆశ్చర్య కార్యాలు చేసేది. మార్త జీవితంలో చనిపోయిన సహన సహోదరుణ్ణి దేవుడు లేపాడు కదా. నమ్మితే నా మహిమను చూస్తావు కదా. నిజంగా మనము పరిపూర్ణంగా నమ్మినప్పుడు మన జీవితాల్లో ఎందుకు దేవుని మహిమను చూడలేం? చూస్తాము కదా. ఏమన్నా చూడమా? రెండవదిగా దేవుని మూలంగా పుట్టడం అంటే చూడండి, దేవుని మూలంగా పుట్టడం అంటే అపోస్తలుడైన పేతురు గారు మొదటి అధ్యాయంలో 22, 23 వచనాలు ఒక్కసారి మనం గమనిస్తే ఆయన అన్నారు, ఏమన్నారు అంటే, మీరు క్షయమే బీజము నుండి కాక శాశ్వత మగు జీవము గల, వినండి, దేవుని వాక్యం మూలముగా అక్షయమగు బీజము నుండి అమ్మ వినండి, వాక్యమనే అక్షయమైన బీజము నుండి మనము పుట్టాం.
శాశ్వతమగు జీవము దేవుని వాక్య మూలముగా కనుక
రెండవదిగా వాక్యమనే అక్షయమైన బీజము నుండి మనం పుట్టాం. దేవుని మూలంగా పుట్టడం అంటే మీక మీరు అనొచ్చు, ఏంటయ్యా వాక్యమైన అక్షయమైన బీజం వాక్యం నుంచి ఎలా పుడతాము, ఎలాగ పుట్టామో యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 18వ వాక్యంలో ఆయన అంటాడు, చదవండి. ఆయన తాను సృష్టించబోవాట్లో మనలను ప్రథమ ఫలముగా ఉండునట్లు సత్యవాక్యము వలన, చూడండి దేని వల్లటండి? సత్యవాక్యము వలన మనలను తన సంకల్పమును బట్టి దేవుడు మనలను కన్నాడట. అమ్మా, దేవుడు మనల్ని ఎలా కన్నాడట? సత్యవాక్యము వలన తన సంకల్పము ప్రకారంగా దేవుడు మనలను కనెను. గట్టిగా చేతులెత్తి స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పాలి అందరూ కూడా. దేవుని సంకల్ప ప్రకారమే, దేవుని వాక్యం మూలముగా మనము పుట్టిన వారము. క్షయమైపోయే బీజము నుండి కాదు మనం పుట్టింది, అక్షయమనే వాక్య బీజమును బట్టి, వాక్యమును బట్టి మనలను కన్నాడట ఆయన. ఏం చేశాడంట? పాడేస్తావు కదా నన్ను కన్నా తండ్రి, కన్నా తండ్రి. ఎలా కన్నాడు మిమ్మల్ని? వాక్యాన్ని బట్టే కదా. కొన్నా తండ్రి ఏమిచ్చి కొన్నాడు? రక్తం ఇచ్చి కొన్నాడు కదా. ప్రభువు మాట్లాడే మాట ఏంటో తెలుసా? దేవుని మూలంగా పుట్టడం అంటే వాక్యం మూలంగా దేవుడు మనలను కన్నాడు. వాక్యం అనే అక్షయ బీజము నుండి మనము పుట్టింపబడ్డాం. ఇప్పుడు అర్థమైంది కదా, దేవుని మూలంగా పుట్టడం అంటే ఏంటో మనకు అర్థమైంది కదా. హలో, చాలా జాగ్రత్తగా మనం గమనిస్తే మనము ఎలాగా దేవుడు మనలను ఎలాగా చూడండి. ఇంకొక మాట, పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 4వ వచనం కూడా మనం చదువుదాం.
తండ్రి అయిన దేవుడు స్తుతించబడును గాక.
ఓకే
మృతుల్లో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు, అనగా అక్షయమైనది
ఓకే. అనగా అక్షయమైనది నిర్మలమైనది వాడబారదినైన స్వాస్థ్యం మనకు కలుగునట్లు ఆయన తన విశేష కనికరము చప్పునని మనలను మరలా జన్మింప చేశాడట.
మనలను
అంటే మరలా దేవుడు పుట్టించాడు.
ఎందుకు పుట్టించాడంటే నీవు ఆయన నమ్ముడు ద్వారా పుడతావు. రెండు, వాక్యమనే అక్షయమైన బీజం. నానా, వాక్య మూలంగా మనం జన్మించాం, వాక్యములోనే మనము జీవించాలి. ఇది ఆయన మూలంగా పుట్టినవాడు. ఇప్పుడు విషయానికి వస్తున్నాను. ఏంటి ఆ విషయం అంటే, ఇప్పుడు చెప్పండి, ఇలాగ దేవుణ్ణిలో ఎవరైతే పుడతారో వారు ఏం చేయలేరు? పాపము చేయలేరు. నిజమే, పాపం చేయకుండా ఉండాలంటే మనమందరము దేవుని మూలంగా జన్మించాము కాబట్టే కదా ఈరోజు రేపు బలను మనం సమీపించబోతున్నాం. దేవుని మూలంగా పుట్టినోడే కదా తీసుకునేది. ఎవడ పడతాడు తీసుకోడు. యేసుక్రీస్తుని నమ్మి నమ్మి బాప్తిసం పొందిన వాడే రక్షించబడతాడు. ఎవడ పడతాడో వాక్య మూలముగా ఆత్మీయంగా జన్మించకుండా, ఏనా పరిశుద్ధంగా లేకుండా, పాపము లేకుండా, నేనేమంటాను, పాపము లేకుండా యోగ్యమైన మనసుతోనే ప్రభు బల్లను సమీపించాలి కదా. పాపము చేయకుండా ఎవడు ఉండగలడంటే నెంబర్ 1 దేవుని మూలముగా పుట్టినవాడు. అందరు చెప్పండి అమ్మా, దేవుని మూలంగా పుట్టినవాడు. ఇది చాలా కీలకమైన విషయం. మనము ఒకసారి మొదటి యోహాను పత్రికలోనే ఇప్పుడు 5వ అధ్యాయం 18వ వాక్యాన్ని ఒక్కసారి మనం గమనిస్తే,
దేవుని మూలముగా పుట్టి ఉన్నవాడు.
దేవుని మూలంగా పుట్టి ఉన్నవాడట పాపము చెయ్యడు. హల్లెలూయా. దేవుని మూలంగా పుట్టినోడు ఏం చేయడాడండి? పాపము చేయడు అని ఎరిగి దేవుని మూలంగా పుట్టినవాడట తన్ను భద్రం చేసుకొనును గనుక దుష్టుడు వాడు ఏం చేయలేడు? ముట్టలేడు. దేవుని మూలంగా పుట్టినవాడు తను భద్రం చేసుకుంటాడట కనుక దుష్టుడు ఏం చేయడు? అపవాది వాణ్ణి ముట్టలేడు. దేవుని మూలంగా పుట్టినవాడు ఏం చేయలేడు? పాపం చేయలేదు. దానికి ఉదాహరణ ఎవరంటే యోసేపే కదా. ప్రేమ కలిగిన మా పరిశుద్ధ తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడారు. అయ్యా, పాపము చేయని వాడు ఎలాగుంటాడు? పాపం చేయకుండా ఎవరు ఉండగలరు అని ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడారు. ఎవరై అంటే దేవుని మూలంగా పుట్టినవాడే పాపము చేయుడు అని చాలా స్పష్టంగా మీరు మాట్లాడారు. పాపము చేయకుండా ఉండటం అనగా ఇదిగో యేసు క్రీస్తుని నమ్ముట వలన దేవుని మూలంగా పుట్టినవాడు అని.
వాక్యమనే అక్షయమైన బీజము నుండి పుట్టినవాడే దేవుని మూలంగా పుట్టినవాడు అని, ప్రేమించే ప్రతివాడు దేవుని మూలంగా పుట్టినవాడు అని, నీతిని జరిగించు ప్రతివాడు దేవుని మూలంగా పుట్టినవాడు అని సూటిగా స్పష్టంగా మీరు మాట్లాడిన ఈ మాటలన్నీ టీవీ ముందు కూర్చుని వాక్యమైన బిడ్డలందరికీ దయచేయండి ప్రభువా. నీలో నీ మూలంగా పుట్టిన ఉన్నత అనుభవంలోనికి నీ బిడ్డలందరూ నడిపించబడుదురుగాక. తండ్రి మీరే కనికరించి నడిపించమని యేసు నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవులు సదాకాలము తోడైనుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.